Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు ఉపవాస ప్రార్థన చేయమన్నాడు? దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ దేవుడు ఇచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం సోమరులుగా ఉంటే ప్రార్థించే టైంలో ప్రార్థించాలి, ఉపవాసం ఉండే టైంలో ఉపవాసం ఉండాలి, పని చేసే టైంలో పని చేయాలి, పాడేటప్పుడు పాడాలి, స్తుతించేటప్పుడు స్తుతించాలి, ప్రార్థించేటప్పుడు ప్రార్థించాలి. ఇలాగ చేయకుండా ఫలం రావాలంటే మాత్రం జరగదు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా మనల్ని మనము పరిశుద్ధపరచుకున్నట్టుకు ఉపవాసం ఉండాలి. తర్వాత ఒక వ్యక్తి దుఃఖపడుతూ ఉన్నాడు. చూడండి, ఎస్తేరు గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనంలో, అయితే హామాను కోపము అణచుకొని తన ఇంటికి పోయి తన స్నేహితులను తన భార్య అయిన జెరెషును పిలిపించి తనకు కలిగిన గొప్ప ఐశ్వర్యమును గూర్చియు చాలామంది పిల్లలు తన కుండుటను గూర్చియు రాజు తన్ను ఘనపరచి రాజు క్రింద నుండి అధిపతుల మీదను సేవకుల మీదను తన్ను ఎలాగూ పెద్దగా చేసెనో దానిని గూర్చి వారితో మాటలాడాను. ఏం చేస్తున్నాయంట? రాజు ఎట్లా ఘనపరిచింది ఇవన్నీ చెప్పుకుంటున్నాడు. కానీ ఇక్కడ తొమ్మిదో వచనం మనం చదువుకుంటే, ఆ దినమందు హామాను సంతోషించి మనోల్లాసము గలవాడై బయలు వెళ్ళి రాజగుమ్మమున నుండి మొర్దెకై తన్ను చూచియు అతడు లేచి నిలువకయు కదలకయు ఉన్నందుకై మొర్దెకై మీద బహుగా కోపించెను. ఏం చేశాడు ఇక్కడ మొర్దెకై చెప్పండి? మొర్దెకై ఏం చేయలేదంట, హామానును చూసి నమస్కారం చేయలేదంట. దానికోసం విపరీతముగా కోపం పెట్టుకొని భరించలేక ఆయన కోపాన్ని అణుచుకొని ఇంటికి వెళ్ళి, రాజు నన్ను ఎంత ఘనపరిచాడు అనుకుంటున్నా, నేను ఎంత గొప్పని అనుకుంటున్నారని అన్నీ చెప్తూ ఉన్నా అంట. అయితే ఇక్కడ జరిగినటువంటి కార్యం ఏంటంటే, అనవసరంగా మొర్దెకై మీద పగ పెట్టుకున్నాడు ఈయన. ఎవరు? హామాను. పగ పెట్టుకొని ఏమి చేసి మొర్దెకైని చంపేసేయాలనే వరకు వచ్చేసాడు. యూదులందరినీ కూడా చంపేసేయాలి, అసలు వీళ్ళది ఏంటి, నాకు తలకాయ నొప్పి, రాజు దగ్గర నాకు ఘనత లేకుండా పోతా ఉన్నదని మొర్దెకైని చంపడానికి ప్లాన్ చేసి ఉరికొయ్యను సిద్ధం చేశాడు. ఇవన్నీ జరిగిన తర్వాత ఆయన భార్య అయినటువంటి జెరెష్ అంటా ఉందంట, చూడయ్యా, మంచిదే, మొర్దెకై కంటే నువ్వు గొప్పవాడు కావచ్చు, ఒకవేళ మొర్దెకై యూదుడైతే మాత్రం ఆయన మీద నీకు విజయం దొరకనే దొరక ఆమె చెప్పింది భార్య. నిజంగానే మనం పై వచనాలు చదువుకుంటే హామాను మొర్దెకై కోసం చేసినటువంటి ఉరికొయ్య ఎవరికి సిద్ధపరచబడింది? హామానుకే సిద్ధపరచబడింది. హామాను యొక్క కోపము, హామాను యొక్క దుఃఖము, అనవసరమైనటువంటి పగ అంతా కూడా మొర్దెకై మీదకి రాకుండా హామాను మీదకే వచ్చేటట్టుగా దేవుడు రివర్స్ చేశాడు. చేసి హామానును వారి ఇంటి వారిని అందరినీ కూడా హతమార్చేటట్టుగా దేవుడు గొప్ప కృపను మొర్దెకై పక్షముగా దేవుడు చేసి చూపించాడు. మనం దుఃఖపడాలి, కానీ మంచి విషయాలకు దుఃఖపడి దేవుని సన్నిధిలో వేడుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. రెండవ రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో భక్తుడైనటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరకు హజాయేల్ అనేటువంటి పనివాడు వస్తాడు. అయ్యా, నా రాజు చనిపోతాడా బ్రతుకుతాడా, ప్రార్థన చేసి చెప్పమని నీ దగ్గర పంపించాడు అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ఆయన ప్రార్థన చేసి రెప్పగొట్టకుండా ఆయన వైపు చూస్తూ ఉన్నాడంట. చూస్తూ ఉంటే ఈ హజాయేలు ముఖం చిన్నపోయిందంట. దొంగోన్ని కదా పోలీసు చూసినట్టుగా చూస్తూ ఉన్నా అంట ఈ ఎలీషా ప్రవక్త హజాయేలు వైపు అట్లే రెప్పగొట్టకుండా చూస్తూ ఉన్నా అంట. చూస్తే ఈయన భయపడి దేవుడు ఏం చూపించాడో అని హజాయేలు భయపడి ఏం చేశాడంట, వెంటనే తల దించుకున్నా అంట. కొద్దిసేపు ఉన్న తర్వాత ఎలీషా ప్రవక్త ఏడుస్తూ ఉన్నా అంట, కళ్ళమ్మ నీళ్ళు పెడుతూ ఉన్నా అంట. ఏమయ్యా నన్ను చూసి ఏడుస్తూ ఉన్నావు అని అంటే, నువ్వు చేయబోతున్నటువంటి కీడంతా కూడా దేవుడు నాకు చూపిస్తూ ఉన్నాడు, దాన్ని చూసి నాకు దుఃఖం వస్తూ ఉంది అని చెప్పాడంట. చెయ్యబోయే కీడును దేవుడు చూపించినందుకు ఎలీషా ప్రవక్త అక్కడ ఏడుస్తూ ఉన్నాడు. ఇప్పుడు లోకంలో మనం జీవిస్తున్నాం. మన ఇంట్లోనే భర్త కానీ, భార్య కానీ, తల్లి కానీ, తండ్రి కానీ, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇంకెవరైనా సరే వారిని బట్టి మనకు దుఃఖం కలుగుతుందా కలగదా చెప్పండి? కలుగుతూ ఉంటాయి కదా. ఈ దుఃఖాలు ఎన్ని కలుగుతున్నా వాటితో పాటు మన వ్యక్తిగత జీవితం, ఆరోగ్య విషయం, ఇంకా మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైనా తీసుకోండి, వాటన్నిటిని బట్టి మనకు దుఃఖం కలుగుతూనే ఉంటుంది కదా. అయితే ఎలీషా ప్రవక్త చెయ్యబోయే కీడును బట్టి ఏడుస్తూ ఉంటే మన కళ్ళెదుటనే ఎన్నో దుర్మార్గాలు, ఎన్నో అన్యాయాలు, ఎన్నో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏడవాలా వద్దా దేవుని సన్నిధిలో? ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి కోసం మనం కూడా దుఃఖపడి దేవుని సన్నిధిలో ఏడవాలి కదా, దేవుణ్ణి అడుక్కోవాలి కదా.
భక్తుడైనటువంటి ఎలీషా ప్రవక్త జరగబోయే కీడును గురించి ఏడుస్తూ ఉంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి కీడులన్నిటి కోసం మనం కనిపెట్టుకొని కన్నీటితో ప్రార్థించాలని దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. అందుకే ఈ విషయాల కోసం ప్రార్థించే వారందరిని కూడా దేవుడు ఏమంటున్నాడు? వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కలగబోయేటువంటి కీడుల గురించి, మన కళ్ళెదుట జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలన్నింటినీ చూసి మనం కూడా కన్నీటితో దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి వేడుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం పదకొండు పదమూడు వచనాలు చదువుకుందాం. అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. పదమూడవ వచనం, వారు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగుగా ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఈమె ఎందుకు ఏడుస్తా ఉన్నది? అన్నం లేదయ్యా, బట్టలు లేవయ్యా, డబ్బులు లేవయ్యా, అవి లేవయ్యా, ఇవి లేవయ్యా అని ఏడవట్లేదు ప్రియులారా. ఈమె దుఃఖం ఏంటంట, దేవుడు సమాధిలో లేడు, లేచాడంటే నాకు కనబడడం లేదు, దేవుడు కనబడనందుకు ఈమె ఏడుస్తూ ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా దేవుని యొక్క ప్రత్యక్షత కనబడకపోతే, దేవుని యొక్క స్వరము వినబడకపోతే, దేవునికి నీకు సరి అయినటువంటి సమాధానం లేకపోతే ఈమె వలె మనం కూడా కన్నీరు కార్చి ఏడవలసి ఉన్నది. దేవా, నీ స్వరాన్ని వినక నీకు నాకు సమాధానం కోల్పోయి చాలా కాలం అయిపోయిందయ్యా, నిన్ను చూడలేకపోతున్నాను, నీ మహిమను నేను కనుగొనలేకపోతూ ఉన్నాను అని ఆమె ఎలాగో ఏడుస్తూ ఉందో ప్రభు సన్నిధిలో చేరిన మనం కూడా దేవుని కోసం ఏడ్చేవారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అంటూ ఇంకొక మాట ఏమంటుంది ఆమె చెప్పండి? నిజంగా ఆమెకి ఎంత ప్రేమ ఉందో, ఎంత ప్రేమ ఉంటే ఏముంటుంది చెప్పండి? భారం ఉండదు, ప్రేమ ఉంటే అలుపు ఉండదు, కష్టం అనిపించదు. ప్రేమ లేనప్పుడు అన్నీ కష్టమే, ఇష్టం లేనప్పుడు అన్నీ బాధలే. అయితే ఈమె మగ్దలేనే మరియకు దేవుని పట్ల అంత ప్రేమ ఉంది కాబట్టి ఎక్కడున్నాడో చూపించండి అయ్యా నా ప్రభు, నేను ఎత్తుకొని పోతాను అంటా ఉంది. మనం ఎలాగ ఎత్తుకోవాలి మరి దేవుణ్ణి? దేవుణ్ణి ఎత్తుకోవాల్సిన పరిస్థితులు వస్తే మనం ఎలాగ ఎత్తుకోవాలి అంటే, ఆమె యేసయ్యను సమాధిలో ఉన్నాడేమో ఎత్తుకొని పోదాం, నా ఇంట్లోనే పెట్టుకుందాం అనుకున్నట్టుంది ఆమె. అయితే దేవుని సన్నిధిలో చేరిన మనం ఎత్తుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే, దేవుని యొక్క వాక్యాన్ని విని హృదయంలో భద్రం చేసుకొని ఈ వాక్యాన్ని మనం ఎత్తుకొని వెళ్ళాలి. ఎక్కడికి ఎత్తుకొని వెళ్ళాలి? మన హృదయంలో దాన్ని భద్రం చేసుకొని మోసుకొని మనం ఇంటికి వెళ్ళిపోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎత్తుకొని వెళ్ళలేదనుకోండి, ఎవరు ఎత్తుకొని పోతారు చెప్పండి? సాతానుడు ఎత్తుకొని వెళ్ళిపోతాడు. నీ ముఖము చూడవలనని, నీ ప్రసన్నత చూడవలనని, నీ మందిరావరణములలో నేను కనిపెట్టుకుని ఉన్నానయ్యా అని భక్తులు దేవుని దగ్గర గోజాడుతూ ఉంటారు ప్రియులారు. ఈ విషయమై కూడా మనం ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో, దేవా నీ ముఖదర్శనం కావాలయ్యా, నీతో నేను ముచ్చటించాలి, నీ సహవాసం కావాలి, నీతో సమాధానం కావాలి అని దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి మనం ప్రార్థించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ శక్తితో అభిషేకముతో మనమందరము నింపబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.